ఫ్యాషన్ ఫిరావర్ అండి కలర్స్. హాయ్ అండి, గుంటూరు Srinivasa textile Vaishnavi complex shop number 112 అండి. ఈరోజు ఐటమ్ వచ్చేసి చిన్న పన్నా అండి, గజం పన్నా, 36 ఇంచెస్ పన్నా అండి. ఫ్యాషన్ ఫిరావర్లో కలర్స్ అండ్ ఐటమ్స్ చూడండి. కలర్ చార్ట్ 30 కలర్స్ అండి. 30 30 కలర్స్ వస్తాయండి.
ఉన్నారండి, ఒక 10 నిమిషాలు చేస్తాను.
ఎవరు? చూడండి, స్పన్ కాటన్ అండి ఇది. చిన్న పన్నాలో ఫ్యాషన్ ఫిరావర్ గజం పన్నా అండి. లాల్చీలకి వాటికి చాలా బాగుంది క్వాలిటీ. 30 30 కలర్స్ వస్తాయండి. కలర్ ఒకటి లంప్ అండి అన్నీ. క్వాలిటీ సూపర్ ఉండిద్ది. డైలీ వేర్కి రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవడానికి. అన్నీ లంపులేనండి. చూడండి, వచ్చిన కలర్ అనేది రాదండి. 30 30 కలర్ వస్తుంది. మళ్ళీ వైట్ ఉండదండి ఇందులో. ఓన్లీ వైట్ ఉండిద్ది అనే వేరే ఈ కలర్స్లో వైట్ ఉండదు. ఓన్లీ కలర్ చార్ట్ ఇది. వైట్ కావాలన్నా కూడా ఎన్ని మీటర్లు కావాలన్నా అన్ని మీటర్లు వైట్ ఇస్తామండి బల్క్గానే. లాల్చీలకి, పైజమాలకి, ఫ్యాన్ షర్ట్కి సూపర్ ఉండేదండి. క్వాలిటీ మాత్రం రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవడానికి క్వాలిటీ చాలా స్మూత్గా మెత్తగా ఉండిద్దండి. ఫ్యాషన్ ఫిరావర్ ఇదిగండి. గుడ్ will అన్నా, ఫ్యాషన్ ఫిరావర్ అన్నా అన్నీ హెవీగా ఉండిద్దండి క్వాలిటీ ఇది. చూడండి, క్వాలిటీ చాలా బాగుండిద్దండి. ఇది ఓన్లీ హోల్సేల్ వేస్తామండి, రిటైల్ ఇవ్వమండి. సింగిల్ షర్ట్లు కట్ చేయాలంటే కట్ చేయమండి, హోల్సేల్గా వేస్తాము. చూడండి కలర్ చార్ట్ అనేది మీరు నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయండి. ఇవన్నీ షర్టింగ్ షర్ట్లు అండి మొత్తం. లాల్చీ పైజమా షర్ట్లు, షర్టింగ్ షర్ట్లు అండి ఓన్లీ. ఇవండి వైట్ ఇలా లంపులు లంపులు వస్తాయి. వైట్లు అయితే ఎక్స్ట్రా లంపులు లంపిస్తామండి. వైట్ మళ్ళీ లంపు కావాలన్నా లంపిస్తాము. మేము 20 మీటర్ల కటింగ్ చేయమన్నా కటింగ్ చేసి ఇస్తామండి.
ఇదిగండి, ప్రతి దాని మీద ఫ్యాషన్ ఫీవర్ అని పేరు కంపల్సరీ వస్తుందండి. క్వాలిటీ చూడండి ఎంత బాగుండిద్ది, మెత్తగా స్మూత్గా ఉండిద్దండి. క్వాలిటీ చాలా బాగుండిద్దండి. Guntur Srinivasa textile Vaishnavi complex shop number 112 అండి. కలర్ చార్ట్ చూసుకోండి ఒకసారి. హోల్సేల్గా 20 మీటర్లు తాను అయితే మీటర్ వచ్చేసి 45 రూపాయలు ఇస్తామండి. మీటర్ 45 రూపాయలు పడుతుందండి. హోల్సేల్గా అయితేనే 20 మీటర్ల తానులు తీసుకుంటేనే 45 రూపాయలు ఇస్తామండి. ఎక్కడికైనా పంపిస్తామండి. ట్రాన్స్పోర్ట్ కానీ మీకు ఎలా కావాలంటే అలా పంపిస్తామండి. ట్రాన్స్పోర్ట్ కొరియర్ చేయమన్నా చేస్తామండి. కలర్ చార్ట్ ఎంత బాగుండేదో. అన్ని షర్టింగ్ షేడ్స్ వస్తాయండి. అన్నీ 100 100 మీటర్ల లంపులేనండి ఇవన్నీ వచ్చేది. మీకు 20 20 మీటర్లు కట్ చేసి ఇస్తామండి. కలర్కి ఎన్ని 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 కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ ఇస్తామండి. కలర్కి 20 మీటర్లు ఇస్తామండి. హోల్సేల్గా మీటర్ 45 రూపాయలు తీసుకుంటామండి. ఇంకా ట్యాక్స్ ఏముందండి, ఇంక్లూడింగ్ GST కలిపేనండి దానికి, అది గుర్తుంచుకోండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళని సబ్స్క్రైబ్ చేసింది, షేర్ చేయండి, లైక్ చేయండి. Srinivasa textile Vaishnavi complex shop number 112 అండి.
విడిగా బయట ఇవ్వాలి.
ఇదిగోండి, వైట్ మామూలుగా లంపులు లంపులు ఇస్తామండి. వైట్ కావాలంటే అట్లా లంపులు లంపులు ఉండిద్ది. వైట్ ఇందులో ఉండదండి. కలర్ చార్ట్లో వైట్ కనపడదండి మీకు. ఓన్లీ కలర్సేనండి, 30 కలర్సేనండి ఇవి. వైట్ ఏమో సపరేట్గా ఉండిద్దండి. అవి కూడా మీకు 20 మీటర్ల తాన్లు కట్ చేసిస్తామండి. లంపులుగా కాకుండా 20 మీటర్లు 20 మీటర్ల తాన్లు కట్ చేసిస్తామండి. ఇవి లంపులేనండి మొత్తం, ఇవి లంపులే వస్తాయి అన్నీ. అట్ట లంపులు వస్తాయి. మీకు కవర్లు తీసి పెట్టాం, వైట్ అనేది కవర్ తీయలేదండి. ఓకే, మా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Srinivasa textile Vaishnavi complex shop number 112. Thank you for watching అండి.